హాయ్ అందరికీ నమస్కారం అండి. నేను మీ చిగురు నరేష్. నా YouTube channel Naresh Chiguru agriculture, please subscribe. చాలా రోజుల తర్వాత చాలా అంటే చాలా వర్క్ ఉండి, అలాగే కొన్ని ఇబ్బందులు ఉండి వీడియోలు చేయలేకపోయాము. మళ్ళీ తిరిగి వీడియోలు చేస్తూ ఉన్నాను. దాంట్లో భాగంగా ఒక నెల రోజుల నుండి మనకు వర్షాలు లేక ఇబ్బంది అయ్యి కొన్ని నాట్లు వేయడము, సగం నాట్లు వేయడం, మళ్ళీ సగం నాట్లు వేయకపోవడం, ఇలాంటి పరిస్థితుల్లో కొన్ని వీడియోలు చేయలేకపోయాము. అయినా మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. రైతు బాగుండాలి, అలాగే సైనికుడు బాగుండాలి. వాళ్ళు బాగుంటే మనందరం కూడా బాగుంటాము. అయితే ఇప్పుడు చెప్పబోయే వీడియో ఏంటంటే, నాట్లన్నీ పూర్తి అయిపోయినాయి. ఇక్కడ కొత్తగా అచ్చుకట్టినటువంటి మడి ఇది కొత్తగా అచ్చుకట్టాము. అయితే ఇది వాటర్ పోసి దున్నితే ఏమవుతుందంటే దిగబడిపోతుంది. పొలంలో ట్రాక్టర్ దిగబడుతుంది దున్నితే. అందుకని నీళ్ళని తీసేసి ఎండేసాము, ఎండబెట్టాము, ఆరబెట్టాము. మళ్ళీ కొత్త అచ్చుకట్టు కాబట్టి కొంచెం ఇసుక ఇసుక ఉంది కాబట్టి నాటేస్తే సమయం బాగా వృధా అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఆ నాటు వేయడం అనేది పూర్తిగా పక్క పెట్టాము. అయితే మెట్టవరి సాగు పద్ధతిలో ఈ వ్యవసాయం చేద్దామని ఒక మడి చేద్దామనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు ఏంటంటే వర్షం పడింది, పూర్తిగా దీన్ని దున్నడం జరిగింది. అయినా కానీ కొంత దిగబడుతూ ఉంది ట్రాక్టరు. కొంచెం జాగ్రత్తగా దున్నాము. దీనికంటే ముందు ఒకసారి సాలు వేసేయడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు వేసాము. వేసిన తర్వాత మళ్ళీ కొంచెం ఆరిన తర్వాత రెండోసారి మళ్ళీ ఒకసారి పూర్తిగా కలియదున్ని ఇక్కడ కనబడుతుంది కదా సంచి, ఆ సంచిలో ఈ దుక్కి అలాగే ఇంకా కొన్ని కొన్ని మందులు, ఇది గడ్డి మందు, ఇవన్నీ కలిపి దుక్కిలోనే ఇప్పుడు కల్టివేటర్ వేసుకున్నాం కదా, ఆ కల్టివేటర్లోనే ఇవన్నీ కలుపుకొని పోయి ఒక రోజు ముందే చల్లుకున్నాము. చల్లిన తర్వాత ఒక వర్షం పడింది. మళ్ళీ తర్వాత రోజు పూర్తిగా మళ్ళీ ఒకసారి దున్ని వడ్లను తీసుకెళ్ళి మేము చల్దామని రెడీ పెట్టుకున్నాము. అయితే ఈ పద్ధతి ద్వారా మనకు ఎంత దిగుబడి వస్తుంది ఏందనేది ఈ వీడియో పెట్టిన తర్వాత మళ్ళీ మీకు పంట వచ్చిన తర్వాత మధ్య మధ్యలో మీకు ప్రతిదీ కూడా మీకు చెప్పడం జరుగుతుంది. ఇది మొదటిసారి మనం ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి ఇది మొదటి వీడియో, ఈ మెట్ట వరి సాగు పద్ధతి. అయితే ఈ పద్ధతిలో మాత్రం నేను రెండే సార్లు మనం ఒకసారి ముందు దున్నుకోవడం జరిగింది, తర్వాత కలియ దున్నడం జరిగింది. అట్లా 2 సార్లు కల్టివేటర్ వేసాము. మళ్ళీ మళ్ళీ దానికి ఇంకా వేరే ఏం చేయలేదు. ఆ తర్వాత మనకు దున్నకం వచ్చేసి కేవలం కేవలం అంటే కేవలం ఒక 2 గంటలు మాత్రం, 2 గంటలు కూడా పూర్తిగా పట్టలేదు మనకు. అది ఒక అర్ధ ఎకరం మడి, ఒక 2 గంటలు అనుకోండి. మనకు వచ్చిన దున్నకం ఖర్చు వచ్చి 2 గంటలు. ఇక మళ్ళీ ఎలాంటి కూలీ కూడా లేదు. ఇది వచ్చేసి దేవర్షి SVS company వారిది దేవర్షి. ఈ వడ్లు తీసుకొచ్చాను. అయితే మనకు ఎలా పండుతుందో ఏమో ముందు తెలియదు కాబట్టి మొదటిసారి ప్రయోగం కాబట్టి నేను ఏం చేశానంటే 10 కిలోల బ్యాగ్ కంప్లీట్గా అర్ధ ఎకరంలో చల్లేసా. ఇక అది ఎక్కువ ఒత్తుగా వస్తుందా లేకపోతే మురిగిపోద్దా ఇంకేమో తెలియదు. ఈ మడి మాత్రం మనం పూర్తిగా దున్నిన తర్వాత ఈ విధంగా మళ్ళీ వడ్లను, పొడి వడ్లే మళ్ళీ ఇవి కూడా మొలకొచ్చినాయి కాదు, పొడి వడ్లనే విత్తనాలు తీసుకొని చల్లేసాము. దీనికంటే ముందు రోజే దుక్కి తర్వాత ఇంకా కొన్ని వేరే మందులు కూడా 2 యాడ్ చేసాము. మొదటిది కాబట్టి ఇది అంత ఇంతకుముందు ఏం పంట పండించలేదు కాబట్టి కొంచెం 50 కిలోలు పూర్తిగా చల్లాము. చూస్తున్నారు కదా ఇక్కడ కనబడుతున్న వడ్లు ఈ విధంగా సాళ్ళు వేసుకున్నాను. చల్లిన తర్వాత నెక్స్ట్ డే మనకు వర్షం వచ్చింది. మళ్ళీ ఈ ఈరోజు జరుగుతుండగా నెక్స్ట్ డే మళ్ళీ వర్షం రావడం జరిగింది. ఆ వర్షం వచ్చిన తర్వాత మళ్ళీ చూస్తే విత్తనాలు కూడా అన్నీ మంచిగా లోపలికి వెళ్ళిపోయాయి.
5 నుండి 6 రోజుల్లో ఈ మొలక కూడా రావడం జరుగుతుంది.
రేపు
దీని ద్వారా మనకు లాభ నష్టాలు ఏంటనేది మీకు నెక్స్ట్ మళ్ళీ వీడియోలో చెప్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి. YouTube channel Naresh Chiguru agriculture, please subscribe. ఈ విధానంలో దున్నకం ఖర్చులు, కూలీల ఖర్చులు, నీటి యాజమాన్యంలో చాలా.